అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత రోజా ప్రెస్ మీట్ పెట్టిందండి. మొన్న ఎప్పుడో తిరుపతిలో కనపడింది. తిరుపతిలో కనపడి రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ఆడింగ్ ఎదవలో వీళ్ళు ఆడింగ్ ఎదవలో, అదే ఇంట్లో తన మొగుడిని పిలిచినట్టుగా అందరినీ పిలిచేసింది. మగతనం గురించి నేను రెడీ, మీరు అందరూ రండి అని చెప్పేసి ఒక పిలుపుని ఇచ్చేసింది. ఎవరు వెళ్ళలేదనుకోండి పక్కన పెట్టేసేయండి. అయితే ఇవాళ కూడా ఈవిడ కూడా వార్నింగ్లు ఇచ్చేస్తుందండి. ఒకసారి ఏం మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఈరోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేసిన psr ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసి తీసుకురావడం చూస్తుంటే డైవర్షన్ డర్టీ పాలిటిక్స్ కి పరాకాష్ట.
బే
అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
అదేదో మీ ఇంట్లో వ్యక్తుల్లో లేదంటే నిన్నో లేదంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టు నువ్వు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? అసలు psr ఆంజనేయులకి మీకు ఏంటి సంబంధం నాకు అర్థం కావట్లా. ఆయనకి మీకు ఏంటండి సంబంధం? ఆయనకి మీకు సంబంధం లేదుగా, మరి మీరు ఎందుకు అంత రెచ్చిపోతున్నారు? పైగా డర్టీ పాలిటిక్స్ గురించి మనం మాట్లాడాలి. మన భాష చూస్తే అర్థమైపోద్ది అందరికీ ఎవరు డర్టీ పొలిటీషియన్సో, ఎవరు డర్టీ రాజకీయ నాయకులు, ఎవరు డర్టీ వ్యక్తులు అనేది మన భాష చూస్తే తెలిసిపోద్ది. నువ్వేనమన్నా అందరినీ ఆడంగి ఎదవలో అన్నావు, ఏదో ఇంట్లో నీ మొగుడిని పిలిచినట్టు కదా. నా బతుక్కి మనం అందరు మగతనాలు శంకించేయడమే. ఆడి మొగోడు కాదు, ఈడి మొగోడు కాదు, ఎవడన్నా మొగోడు ఎవడన్నా నన్ను రండి నన్ను రేప్ చేయండి అంటే నువ్వు మాట్లాడింది నేను అనట్లా నిన్ను. మనం అధికారం లేకపోతే దేనికైనా రెడీ, ఎవడన్నా వస్తాడా నన్ను రేప్ చేస్తాడని మాట్లాడేది నువ్వు డర్టీ పాలిటిక్స్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నేను నిన్ను అనట్లా, గతంలో నువ్వు మాట్లాడేవు ఎలాగా, ఎవడన్నా ఉంటే నన్ను రేప్ చెయ్యంటే దమ్ముందా అని చెప్పేసి నువ్వు మాట్లాడిన మాటలే. నిన్న కాక మొన్నేమో అందరిని ఉద్దేశించి ఆడంగేదోలో అంటావు, నీ కొంపలో ఒక ఆడింగ్ కూడా ఉన్నాడు అలాగని చెప్పేసి అందరూ ఉండరు కదా రోజా. ఇంకా మాట్లాడు.
పోలీసులు గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు లోకేష్ చంద్రబాబు నాయుడు మాటలు విని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న పోలీస్ ఆఫీసర్స్, ఇది మీరు అర్థం చేసుకోవాలి. తప్పు చేయని ఆంజనేయులు గారిని ఈ విధంగా అరెస్ట్ చేసి ఆయన్ని హ్యూమిలేట్ చేస్తూ అవమానపరుస్తుంటే తప్పు చేసిన మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉంది.
బాబాయ్
కాబట్టి అలాంటి తప్పులు చేయకుండా మీ పని మీరు కరెక్ట్ గా చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చేస్తారు చేస్తారు, ఇంకా బోల్డ్ ఉంది. ఇంకా నువ్వు ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి నువ్వేం తక్కువ తినేయలేదు, నువ్వు కోట్ల రూపాయలు బాగానే తినేసావు, తిరుపతిలో టికెట్లు అమ్మేసుకున్నావు, దర్శనాల పేరుతో దండేసుకున్నావు, నీ అవినీతి ఇంకా చాలా ఉంది, ఇంకా మీ వంతు వరకు రాలేదు. ఆల్రెడీ లిక్కర్ కేసులో కసిరెడ్డిని అరెస్ట్ చేశారనే కదా మీ ఏడుపు అంతా కూడా. ఎందుకే వీళ్ళు ఏడుపు ఏంటంటే psr ఆంజనేయులను అరెస్ట్ చేశారని కాదు, ఆ వంకతో ఇప్పుడు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు కదా లిక్కర్ స్కామ్లో. లిక్కర్ స్కామ్ బయటకు వస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళేది. అసలు అందులో ఎలాంటి క్వశ్చన్ లేదు అందులో.
ఇప్పుడు రేపో మాపో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు కాబట్టి psr ఆంజనేయులు గురించి మాట్లాడుతున్నారు కానీ కసిరెడ్డి గురించి మాట్లాడట్లా. మనకు మెయిన్ కసిరెడ్డి కదా, కసిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు కదండి. ఏ కసిరెడ్డి గురించి మాట్లాడరా? కసిరెడ్డి గురించి మాట్లాడితే మన లిక్కర్ స్కామ్ అంతా బయటపడిపోద్దానా? పైగా లిక్కర్ గురించి మీరు మాట్లాడతారు ఇక్కడికి వచ్చేసి. ఎలాంటి అవినీతి జరగలేదు అది నువ్వు చెప్పకూడదు, ప్రభుత్వం తేల్చుద్ది, విచారణ జరుగుతుంది, ఎవరు ఎంత తినేసారు, ఆ డిస్టిలరీలు ఏంటి, ఏ బ్రాండ్, ఎవడేం తయారు చేశాడు, ఎవడు ఎంత సొమ్ము తినేసాడు, ఎవడు ఎంత కమ్మాడు అనేది విచారణలో తేలుద్ది. ఆ ముడుపులు ఎవడికి ఎవడెంత తినేసాడు అన్నీ తేలుతాయి. ఇక్కడ మీరు psr ఆంజనేయులు వంక పెట్టి ప్రభుత్వం పైన అక్రమ అరెస్టులు ఈ విధంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పే ప్రయత్నాలు చేయమాకండి. మీ ఏడుపు మాకు అర్థమైంది. ఆంజనేయుల మీద ప్రేమ కాదు, కసిరెడ్డిని అరెస్ట్ చేయాలని భయం మాట. ఇవాళ రేపో ఖచ్చితంగా పెద్దిరెడ్డి మీద మిథున్ రెడ్డి ఉన్నాడు కదా, మిథున్ రెడ్డిని వేస్తారు. తర్వాత నెక్స్ట్ లోపలికి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి, అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఎంత గింజుకున్నా, అంబటి రాంబాబు ఎంత గింజుకున్నా, మీ సజ్జల రామకృష్ణారెడ్డి ఎంత గింజుకున్నా, మీ ప్రేమ psr ఆంజనేయుల మీద కాదు, జగన్మోహన్ రెడ్డి పైన, కసిరెడ్డి పైన. ఇంకా మాట్లాడు.
ఎందుకంటే ఏదో కిరీటం పెట్టేస్తారు చంద్రబాబు నాయుడు లోకేష్ అని చెప్పి చాలా చోట్ల పోలీసులు పెద్ద స్థాయి నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా వన్ సైడ్ గా తప్పుడు సాక్ష్యాల్ని సృష్టించి తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నా, భవిష్యత్తులో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు.
ఇంకానే అందరినీ హెచ్చరించేస్తున్నాం, అందరినీ ఆడింగోళ్ళు అనేస్తాం అని చెప్పి అనుకున్నాను నేనైతే కనుక. నువ్వా హెచ్చరించేదానివి ఇక్కడ. రోజా ఒక మాట చెప్తాను, మాకు గుర్తుపెట్టుకో. మనం పొద్దున్నెత్తి అమ్మనాభూతులు మాట్లాడుతూ మనం ఎదుటోడికి సంస్కారం గురించి చెప్పకూడదు, నీతులు చెప్పకూడదు ఫస్ట్ అది. అలాగే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని వదిలేలా, తెలుగుదేశం నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారితో సహా కార్యకర్తలతో సహా అందరినీ అరెస్ట్ చేసి లోపలేసారు, మమ్మల్ని కూడా వేసారు లోపల. ఎవడు తప్పు చేస్తే ఆడు అనుభవిస్తాడు. ఇప్పుడేగా మొదలైంది, పది నెలలేగా అయింది. ఇప్పటి వరకు నాయకుల వరకు రాలా ఏ కేసు కూడా. మొట్టమొదట ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది మొట్టమొదటిసారి ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, లిక్కర్ స్కామ్ అంటే చిన్నది కాదు కదా, సో అది బయటికి రాబోతుంది. మీ ఏడుపు అది. నువ్వు ఇక్కడికి వచ్చేసి అందరికీ వార్నింగ్లు ఇచ్చేస్తే గతంలో లాగా ఉండదు, గుర్తుపెట్టుకో బాగా. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది రోజా, గుర్తుపెట్టుకో.
ప్రజలు ఇప్పటికే మేల్కొన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళు సర్వనాశనమైన విషయాన్ని వాళ్ళు గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదలు ప్రశాంతంగా బ్రతికిన విధానం గుర్తు పెట్టుకొని మళ్ళీ జగనన్న కోసం ఎదురు చూస్తున్నారు.
అంత లేదులే, నువ్వు అలా కలగానేసుకో ఇంకా.
జగనన్న
అలా ముఖం ఎంత ఉబ్బిపోయి మనకే రాత్రి లేచేయడం, పగలు ఉబ్బిపోవడం ముఖం. ఆ తాగేసి మాట్లాడడం మాని, అంత సినిమా ఏమీ లేదు. ప్రజలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఎవ్వరు ఎదురు చూడట్లా, చక్కగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
మీరు జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ శుభ్రంగా కల్తీ మద్యాన్ని నమ్మేసి మా ప్యానాలు తీసేస్తారని చెప్పేసి ఎదురు చూస్తారా? మళ్ళీ చక్కగా గతంలాగా అన్న టీవీలో మంత్రులు ఎమ్మెల్యేలు అమనాబూతులు తిట్టేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారా? మీరు మాట్లాడిన భాష మేము వినలేదా? ప్రజలందరూ ఎందుకు ఎదురు చూస్తారమ్మా? మీరు వచ్చి మళ్ళీ చక్కగా అమనాబూతులు పచ్చి బూతులు మాట్లాడేస్తారు టీవీలో అని చెప్పేసి ఎదురు చూస్తున్నారా? ఏ విషయంలో ఎదురు చూస్తారో? ప్రజలందరూ ఎందుకు ఎదురు చూస్తారు జగన్మోహన్ రెడ్డే కావాలని? ఒక పరిశ్రమ తీసుకురాలా, ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలా, పది మందికి ఉపాధి కల్పించేట్రా అని చెప్పుకోవడానికి. ఎవ్వరికి ఉపాధి అవకాశాలు కల్పించాల, ఉన్న వ్యాపారాలు సర్వస్వం కోల్పోయారు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో. పైగా ఇక్కడికి వచ్చేసి నువ్వు ఉపన్యాసాలు, నీతులు, నువ్వు వార్నింగ్లు ఇచ్చేయడాలో, మనమేమో మన పచ్చి బూతులు మాట్లాడుతూ మనం నీతులు చెప్పడాలో వద్దు. దయచేసి ఈ పకోడీ మాట్లాడద్దు, ఈ మానేస్తే మంచిది రోజా.